ఆత్మ అనేది ఒక శక్తి. అలాగే ద్వితీయ మనసులో ఉన్న అహం లేదా నేను అనే భావం లేదా కాన్షియస్నెస్ కూడా ఆత్మశక్తి చేత రాయబడినదే కాబట్టి అది కూడా శక్తియే. అలాగే చూడబడుతున్న పదార్థ ప్రపంచం కూడా విశ్వశక్తి నుండి వచ్చినదే. చూడడం అనే పని కూడా కాంతి శక్తి, విద్యుత్ శక్తి మరియు రసాయన శక్తి సిగ్నల్స్ యొక్క ప్రసరణ మాత్రమే. అంటే అది అంతా శక్తి చేస్తున్న విన్యాసం మాత్రమే. నేను విశ్వశక్తిని కాబట్టి చూసేది నేనే, చూడబడుతున్నది నేనే, చూడడం అనే పని కూడా నేనే, అంతా శక్తియే. గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఆత్మ ప్రాథమిక మనసులోని శరీర రక్షణ, పోషణ, పునరుత్పత్తి బాధ్యతలకు సంబంధించిన జీన్స్ను మరియు ద్వితీయ మనసులోని అహం మరియు ఇతర సమాచారం మరియు ఇతర కోరికలను చదవలేదు. కానీ అవి అన్నీ మినిమం లెవెల్లో బ్రతికి ఉండడానికి కావాల్సిన శక్తిని మాత్రం వాటికి ఇస్తూ ఉంటుంది. అదే సమయంలో ఆత్మశక్తి ప్రపంచంతో సంబంధం లేని మెదడులోని ఇతర పనులు చేస్తూ తిన్న ఆహారం నుండి తనకు కావలసిన శక్తిని పొందుతూ ఉంటుంది. ప్రతి జీవకణ లక్షణాలు ఏమిటి అంటే, ఒకటి, తిన్న ఆహారాన్ని ప్రాణశక్తిగా మార్చడం అంటే మెటాబాలిజం. రెండు, ఆహారంను శక్తిగా మార్చడం కోసం ఆక్సిజన్ తీసుకోవడం, కార్బన్ డైఆక్సైడ్ను విడిచిపెట్టడం అంటే రెస్పిరేషన్. ఇక మూడవది, ఆహారాన్ని జీర్ణించుకోవడం. నాలుగవది, శరీర రక్షణ, పోషణ మరియు పునరుత్పత్తి కోసం శక్తిని ఉపయోగించుకోవడం మరియు పెరగడం మరియు చివరికి చనిపోవడం. ఇవన్నీ కనుక లేకపోతే అది జీవకణం కాదు. కానీ ఇవన్నీ జరగడానికి ప్రాణశక్తి యొక్క అవసరం ఉంటుంది. కోపం ఎలా తగ్గించుకోవాలనే ఆలోచనను ఆత్మ ఆలోచనల మధ్యనే ఉంటూ ఆలోచిస్తే అది ఫలితాన్ని ఇవ్వదు. ఆ ఆలోచనను గమనించడానికి అది మనసులో నుంచి బయటికి వచ్చి ఒక తటస్థమైన న్యూట్రల్ పాయింట్ వద్ద నిలబడి గమనిస్తేనే దానికి అది అర్థమవుతుంది. ఉదాహరణకు కంటికి అతుక్కొని ఉన్న కాంటాక్ట్ లెన్స్ను పరిశీలించాలంటే దానిని కంటి నుండి దూరంగా పెట్టి చూడాలి కదా. అలాగే టాప్ గేర్లో నడుస్తున్న కారును న్యూట్రల్ గేరుకు తెచ్చిన తరువాతే రివర్స్ గేర్లోకి వెళ్ళగలం కదా. ధ్యానంలో మనసును వీడి హృదయంలో స్థిరపడిన తర్వాతే మనసుతో ఉంటే ఏం జరుగుతుందో స్పష్టంగా అర్థమవుతుంది. న్యూరోసైన్స్ రీసెర్చ్లో అర్థమైన విషయం ఏమిటంటే, ధ్యానం చేసిన వారిలో మెదడు నిర్మాణంలో మరియు మెదడు పనితీరులో మార్పు వస్తుంది అని తెలిసింది. ఆత్మ లేకుండా అహం అంటే నేను అనే భావం ఏర్పడదు. కానీ అహం లేదా నేను అనే భావం లేకుండా ఆత్మ గాఢ నిద్రా స్థితిలో మరియు ధ్యానం ద్వారా హృదయంలో ఉండగలుగుతుంది. నేను అనే భావం అంటే కాన్షియస్నెస్ అనేది ఆత్మ కాదు, అది ఒక శక్తి కాదు, అది ఆత్మచేత సృష్టించబడిన ఫీలింగ్ లేదా అహం భావం మాత్రమే. అది ద్వితీయ మనసులో రాయబడిన ఇతర కోరికల లాంటిదే. మెదడులో థాలమస్ అనే చోటికి అంటే మనోఫలకం మీదకు 5 జ్ఞానేంద్రియాల సమాచారం చేరుతుంది. ఆత్మ వాటిని చదివిన తర్వాతే నిర్ణయాలు తీసుకుంటుంది. గాఢ నిద్రలో అహం భావన అంటే కాన్షియస్నెస్, సమాచారం మరి కోరికలు ఎప్పుడూ జీరో కావు. అంటే న్యూరల్ కనెక్షన్స్ మధ్య ఉండే వంతెనలు ఎప్పుడూ పూర్తిగా కూలిపోవు. అంటే సైనాప్టిక్ ప్లాస్టిసిటీ పూర్తిగా జీరో కాదు. అవి మెలకువలో మ్యాక్సిమం అంటే బలంగా ఉంటే గాఢ నిద్రలో మినిమం అంటే బలహీనంగా ఉంటాయి. మనసులోని ఒక భావం, విషయ సమాచారం మరియు ఒక కోరిక అసలే వాడకపోతే సైనాప్టిక్ ప్లాస్టిసిటీ మినిమంగా ఉంటుంది. వ్యసనంగా పదే పదే వాడుతూ ఉంటే మ్యాక్సిమంగా ఉంటుంది. గాఢ నిద్రలో ప్రాపంచిక సమాచారం లోపలికి క్లియర్గా లేని ఆ న్యూరాన్ రోడ్స్ మీద నుండి మెలకువలో వచ్చినంత స్పష్టంగా రాలేదు. అంటే మెదడు మినిమం లెవెల్లో పనిచేస్తూ ఉంటుంది. ఎందుకంటే తెల్లవారైతే మళ్ళీ మెలకువలోనికి రావాలి కదా, అందువల్ల ఆ దారులు పూర్తిగా డెడ్ కాలేవు. మెలకువలో ఉన్న ఆత్మ నిద్రపోయే క్రమంలో మొదట తన ధ్యాసను ప్రపంచం మీద నుండి అంటే జ్ఞానేంద్రియాల నుండి మళ్లించి, అంటే వాటిని వదిలిపెట్టి, తర్వాత ఊపరితలంలో ఉండే డి యొక్క ఊపరితలంలో ఉండే కాన్షియస్ మెమరీ నుండి అడుగున ఉండే సబ్ కాన్షియస్ మెమొరీ ద్వారా ద్వితీయ మనసును అంటే డీని పూర్తిగా విడిచిపెడుతుంది. ఆ తర్వాత ప్రాథమిక మనసులోని 3 బాధ్యతల మరియు 6 గుణాల జీన్స్ను చదవడం కూడా మానేసి తనతో తాను ఉండిపోతుంది. అంటే గాఢ నిద్రలో ఉండిపోతుంది. మళ్ళీ మెలకువలోకి వచ్చే ముందు కూడా అదే క్రమంలో వెనక్కి వచ్చేస్తుంది.
ఆత్మ ప్రాథమిక మనసు, న్యూరల్ సర్క్యూట్ లేదా నెట్వర్క్ లేదా ద్వితీయ మనసు మరియు జ్ఞానేంద్రియాలు, ప్రపంచం అన్నీ కలిసి సృష్టించినదే అహం భావన లేదా కాన్షియస్నెస్. కాబట్టి అహం అనేది ఒక కారు లాంటిది. ఆ కారులోని అన్ని పార్ట్స్ కలిసి ఉంటేనే అది కారు అవుతుంది కదా. కానీ అన్ని పార్ట్స్ని తీసి విడివిడిగా పెట్టి ఇక్కడ కారు ఎక్కడుంది అంటే అక్కడ కారు లేదు, మాయమైపోయింది అని చెప్తాం కదా. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.